హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సినిమాలతో కర్ణుణ్ణి గొప్ప హీరోని చేయడం అన్న ప్రయత్నం వెనక ఉన్న కుటిలత ఏంటో మీకు వివరించేటందుకు ఈ వీడియో చేస్తున్నానండి. దానికి మరికొన్ని విశేషాలు ముందస్తువి చెప్పవలసి ఉన్నది. ఈ సీనియర్ ఎన్టీ రామారావు అతడు పురాణాల మీద చేసిన, ఇతిహాసాలకు చేసిన ద్రోహానికే అతడికి శిక్ష లచ్చింపార్వతి వేయబడింది. లేకపోయినట్లయితే చెంబ ఇంత బహిరంగంగా వెన్నుపోటు పొడిచుండేవాడు కాదు. తాష్కెంట్లో శాస్త్రీజీని చేసినట్టు రెండో పెళ్ళి కూడా అవసరం లేదు, అతన్ని గెలవనిచ్చి సారా ఉద్యమంతో ఆ తదుపరి గుండెపోటు తెప్పించి చెంబ సి సింపుల్గా సీట్ ఎక్కుండేవాడు. అలా కాకుండా ఆత్మకథ రచయిత్రి ఈ మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధం ప్రారంభమవడానికి ముందే ఆ ఇష్యూ ఈశ్వరుడే స్టార్ట్ చేశాడు. దాన్ని పీవీజీ వర్గం ఆ ట్రాప్ అండ్ డోర్ తెరిచి ఉంచితే ఆ ముసలి నటుడు అప్పటికి వంద పూలకి ఒక్క తొమ్మిదే జవాబు చెబుతుంది అని యుగపురుషుడు లో పాడినట్టుగా తాను నవమన్మథుడు, తన ముందు వందల వేల మంది హీరోయిన్లు వచ్చారు పోయారు, తాను నిత్యయవనులా అలాగే ఉన్నానని బలిసి కొట్టుకున్నాడు. అందుకోసం బాహాటంగా చెంబ అతడికి వెన్నుపోటు పొడవడం అన్నది నిజ. అది ఆ ఎన్టీ రామారావే ఎంచుకున్నాడు. లేకపోయి ఉంటే తనని తన కుటుంబ సభ్యులంతా వెలివేస్తే తన కూతురు వయస్సు ఉన్నటువంటి లక్ష్మీ పార్వతిని ఇది నా సంపాదన, ఇదిగో నాకు సేవలు చేస్తున్న ఈ అమ్మాయికి నేను దత్తత తీసుకున్న ఆస్తులు ఇచ్చేస్తాను అని ఉంటే కుటుంబ సభ్యులు మొత్తం వచ్చి వాడి కాళ్ళ దగ్గర పడి ఆ పాదాలకి అడుగులకి మడుగులొత్తుండేవాళ్ళు. కానీ వీడి బుద్ధి అలాంటిదే కదా ముసలి నటుడిది, అందుకని పెళ్లి చేసుకున్నాడు. అది ఎవరి కర్మఫలం వాళ్ళు అనుభవించారు. ఎందుకంటే ఇతడు సినిమాల ద్వారా చేసిన చెరుపులో ఇతిహాసాలకి ప్రక్షిప్తాలు జోడించిన చెరుపు అతి పెద్దది. దానికి పెద్ద ఉదాహరణ ఏంటంటే దాన వీర శూర కర్ణ. కర్ణుణ్ణి హీరోని చేస్తూ అతడికి దానగుణం ఏదో సినిమాలు ఆపాదించిందే దాన్ని ఇక రామకృష్ణ మిషన్ దగ్గర నుంచి మా సాధు సంతులు కూడా ఎన్ని కొత్త కథలో శ్రీకృష్ణుడు సాక్షాత్తు వచ్చి కర్ణుణ్ణి దానం అడిగితే అప్పటికి ఎడం చేతిలో బంగారు గిన్నెలో నూనె పెట్టుకొని పెట్టుకుంటున్నాడు ఒంటికి, బ్రాహ్మణుడి వేషంలో వచ్చి కృష్ణుడు అడిగితే ఎడం చేత్తోనే ఇచ్చేశాడు పాత్రను. ఇదేమిటయ్యా ఎడం చేత్తో ఇస్తున్నామంటే ఎడం చేతి నుండి కుడి చేతికి మార్చుకునే లోపల నా బుద్ధి ఎలా మారుతుందో అందుకే ఇచ్చేసాను. ఇట్లాంటి వందల కథలు.
అర్జునుడికి ఈర్ష్య పుడితే కర్ణుడి కీర్తి గురించి కృష్ణుడు అతడి కళ్ళు తెరిపించడానికి ఓ వెండి కొండ, ఓ బంగారు కొండ కొండ సృష్టించి సాయంత్రంలోగా దానం చేయమంటే అర్జునుడు దాన్ని ముక్క ముక్క చెక్కొట్టి అందరికీ ఇచ్చి ఇచ్చి సాయంత్రానికి అలిసిపోతే చూసావా ఉండు, ఇప్పుడు కర్ణుడిని పిలుస్తానని కర్ణుడికి పిలిచి అదే చెప్తే ఇద్దరు బాటసాలను చూసి నీకు ఈ వెండి కొండ నీకు ఈ బంగారు కొండ ఇచ్చేస్తాను పొమ్మన్నట్టు. ఇవ్వాలన్న మనసు ఉండాలి కానీ జేబు కాదు అంటూ అర్జునుడికి కర్ణుడి పట్ల కళ్ళు తెరిపించాడని, అలాగే ఇక కర్ణుడిగే ఏ ఊరి చేతనన్నట్టు అతడి శాపాలన్నీ ఫలించి కర్ణుడు నేల మీద పడిపోయి ఉన్నప్పుడు, చావుకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు కర్ణుడి గొప్పదనాన్ని కృష్ణుడు అర్జునుడికి తెలిపేందుకు ఇద్దరు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి దానం ఇవ్వమని అడిగితే శవం ఇప్పుడు చావుకు ఎదురు చూస్తూ నేల మీద క్షతగాత్రుడై పడి ఉన్నటువంటి కర్ణుడు అప్పుడు గుర్తొచ్చి పక్కనే ఉన్న రాయి తీసుకుని తన నోట్లో ఉన్న బంగారు పన్ను కొట్టుకుని అది తీసి దానం ఇచ్చాడని, ఇట్లాంటి కథలు కథలన్నీ చెప్తూ కర్ణుణ్ణి హీరోని చేయడం. సీనియర్ ఎన్టీ రామారావు వేసినందుకు, ప్రభాస్ను వేసినందుకు, ఈ నటులు వేషాలు వేసినంత మాత్రాన కర్ణుడు గొప్పోడైపోడండి. అతడు చాలా యుద్ధాల్లో ఓడిపోయాడు, పారిపోయాడు, దుష్ట చతుష్టయంలో భాగమై ఉన్నాడని సాక్షాత్తు వ్యాసుడే చెప్పాడు. ఇప్పుడు ఈ సినిమా గోచిగాళ్ళొచ్చి కర్ణుడు హీరో, హీరోలు వేశారు కాబట్టి కర్ణుడు హీరో. దుష్ట చతుష్టయంలో భాగం అవడానికి కూడా అతడికి అతడి సొంత ధర్మం ఉన్నది, దాని పేరు మిత్రధర్మం. చివరికి మా టీవీ సీరియల్ మహాభారతం, వర్తమాన మహాభారతం, మానసిక యుద్ధ తంత్రాలని ఎడ్యుకేట్ చేసేందుకు అన్నట్టుగా ఉన్నటువంటి మహాభారతం కథ అదే కథనం చాలా వేరుగా ఉంటుంది. అందులో కూడా ఆ కర్ణుడు, అసలు కర్ణుణ్ణి హీరోని చేస్తూ రెండు వందల ఎనభై దాకా ఎపిసోడ్లు తీసి కృష్ణుడు కాదు హీరో, కర్ణుడే హీరో అన్న లెవెల్లో తీసి అది ఫ్లాప్ అవుతుందని భయం వేసి ఆ ఎపిసోడ్స్ అన్నీ కట్ చేసి దాచేసుకున్నారట. నూట తొంభై ఎనిమిదే ఇచ్చారట. ఒకవేళ కర్ణుణ్ణి హీరోని చేస్తూ శ్రీకృష్ణుణ్ణి సెకండరీ చేస్తూ గనక ఆ సీరియల్ తీసుంటే దుంపనాశం అయిపోయి ఉండేవాళ్ళు ఆ సీరియల్ కూడాను. కర్ణుడు కపటాన్ని ఎలా ఆశ్రయించాడంటే, ఈ చివరికి మా టీవీ సీరియల్లో కూడా ఉంటుంది ఆ సంఘటన. యుధిష్ఠిరుణ్ణి రాజు పట్టాభిషేకం అనగానే వీడు దుర్యోధనుడు వచ్చి ఎంత సైకలాజికల్ ప్లే చేస్తాడంటే, అనుమతి అడిగి రావడం, ఇక నుండి నా గతి ఇంతే అంటూ తన మీద సానుభూతి వచ్చేటట్టు స్నేహితుడికి చెప్పి, చివరికి స్నేహితుడి దగ్గర నుంచి నాకు మాటిస్తావా, నీ ధర్మాన్ని వదిలేస్తానని అంటే, ఈ మాట ఇవ్వలేనట్టు ఇతడి మౌనం ఉంటే నాకు తెలుసు, అంటూ ఏడ్చుకుంటున్నట్టు దుఃఖంతో దుర్యోధనుడు వెళ్ళిపోతుంటే వెనక నుంచి మళ్ళీ కర్ణుడు పిలిచి, కానీ నేను ఒక ధర్మాన్ని పాటించగలను, నువ్వేది ఆదేశించినా అదే నా ధర్మంగా నేను పాటించగలను. ఎంత కపట ధర్మం అండి అది. తనకి తెలియదా దుర్యోధనుడిచ్చే ఏ ఆదేశమైనా అధర్మమే ఉంటుందని? ద్రౌపది వస్త్రాపహరణమే ఉదాహరణ. అలాంటప్పుడు దుష్టుడి ఆదేశాన్ని పాటించడమే నా ధర్మం అనుకుంటాను అంటామంటే అది కుహనా ధర్మం. ధర్మం ఎప్పటికీ అవ్వదు. శకుని డైరెక్ట్గా చేస్తాడు, ఇతడు ఇండైరెక్ట్గా చేస్తాడు, అంతే. కుహనా ధర్మం. అటువంటి కర్ణుడు ఘోషయాత్రలో ఓడిపోయి పారిపోయిన కర్ణుడు ఎలా హీరో అవుతాడండి? అతన్ని హీరో చెయ్యడంలో ఉన్నదేంటంటే, ఈ అన్నలకి, పొలిటికల్ అన్నలందరికీ, కిరాయి గుండాల అన్నలందరికీ చెంచాలుగా తిరుగుతుంటారే, వీళ్ళంతా ఆత్మవంచన చేసుకుని తామంతా కర్ణసములు, తమ ఇదిగో ఈ తొక్కలో ధర్మం పాటిస్తున్నారు కుటుంబాన్ని పోషించుకోవడం కోసం, లేదా నా కూతురికి నేను కమిటెడ్ అండి అందుకోసం అన్న దగ్గర అన్న ఏం చెప్పినా చేస్తున్నాను, డబ్బులు తీసుకోకుండా చేస్తున్నాడా, ఏం ఉండదుగా. ఇలా సమాజంలో పెక్కురు మనుషులు, చాలామంది మనుషులు తమ ధర్మాన్ని తప్పి అధర్మపరుడితో లాలూచీ పడడానికి కర్ణుణ్ణే ఐడిల్గా తీసుకునేటందుకు ఇంత జరిగింది దీని వెనక. అది జస్ట్ సినిమా అనుకుంటాం మనం. ఆ డివిఎస్ కన్నా నేను బ్లాగ్ రాసే రాయడానికి బ్లాగ్ లోకంలోకి పరిసి ప్రవేశించినప్పుడు ఎవరి ప్రొఫైల్ చూసినా ఇష్టమైన సినిమా ఏంటంటే డివిఎస్ కన్నా. దాన్ని ఎడా పెడా అమ్మఒడి బ్లాగులో ఉతికాం మేము. తర్వాత చాలామంది దాన్ని దొబ్బేసుకొని ఇంకో సినిమా పెట్టుకున్నారు. అప్పుడు అర్థమైంది వాళ్ళకి, నిజమే కదా, ఇంత నీచం కదా అని. కులమా కులమా అంటూ ఎవరిది ఏ కులం, ఈ ద్రోణుడిది ఏ కులం. ద్రోణిలో పుట్టాడు భరద్వాజుడికి. ఆయనకి ఎమోషన్ ఒక అప్సరస చిల్ల ఆకాశంలో వెళ్తుంటే ఆమెను చూసి వీర్యస్ఖలనం అయితే ఒక దాచిపెట్టాడు ఒక ఆయన, అందుకు కృపాచార్యుడు కృపి పుట్టారు. ఈయన ద్రోణిలో పట్టాడు భరద్వాజుడు, అంటే గిన్నెలో తన వీర్యాన్ని, ఆ గిన్నె నుండి పుట్టాడు ద్రోణుడు, గురువు కాబట్టి ద్రోణాచార్యుడు. ఇలా వాటికి కా అది ఇతిహాసంలో కొన్ని కల్పితాలు ఉంటాయి, ఆ కల్పితాలకి కొన్ని టెక్నికల్ రీజన్స్ సపోర్ట్స్ కూడా ఉంటాయి. ఏది ఏమైనా పెద్దల్ని వాళ్ళ పుట్టుకల్ని భయంకరంగా నిరసిస్తూ, ఎవడిలో సన్ కురురక్తం అసలు ఎవరిలో ఉంది? ధృతరాష్ట్రుడిలో ఉందా?
వ్యాసుడి రక్తం ఉంది. అలాంటి చోట మొత్తం తమ వంశ గౌరవాన్ని, కుల గౌరవాన్ని తన స్వార్థం కోసం నిందించిన వాడు, వాడిని సపోర్ట్ చేసిన వాడు కర్ణుడు. కాబట్టి సినిమా హీరోలు వేసినంత మాత్రాన మంచివాళ్ళు చెడ్డోళ్ళు అయిపోరు, చెడ్డవాళ్ళు మంచివాళ్ళు అయిపోరు. ఎవరి పరిమితులు వాళ్ళకు ఉంటాయి. ఆయా పా ఇతిహాసాల్లో ఆయా పాత్రల పరిమితులు వాటికి ఉన్నాయి. ఇక ఏకంగా రావణుడు రావణుడికి గుడులు కట్టి రాముడు హిపోక్రైట్ అని విషవృక్షాలు రాసే సంస్కృతి బాగా మీడియా కారణంగా బలవబెట్టినప్పుడు ఇదిగో ఇలాగే అవుతుంది. ఇప్పటికైనా తెలుసుకోకపోతే భవిష్యత్తు బలవుతుంది. That's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.